ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని సిద్ధారం గ్రామంలో కాంగ్రెస్ నాయకులు గోళ్లమూడి మధు, మట్టా చెన్నారావు, కొండా వినయ్, గోళ్లమూడి కృష్ణయ్య ఆధ్వర్యంలో సుమారు వంద మంది కార్యకర్తలు సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరిస్తూ సిద్ధారం గ్రామాన్ని మోడల్ విలేజ్ గా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొండా వినయబాబు భార్య వెంకటేశ్వరి వారి పార్టీలో చేరడానికి సుముఖంగా ఉన్నారు. దయచేసి ముందుకు రావాల్సిన కోరుతున్నాం. రెడీగా ఉండండి.
ఒకసారి తిరుగున్నాం మీరు. ఒకసారి.
సావిత్రి, గద్దల భూషణం బాబు, శిరీష, కిన్నెర శివ, దివ్య, భార్య అరుణ, గద్దల యశోద, సాధు వాసు, భవానీ, అశోక్, ఆరుకట్ల వెంకటేశ్వరరావు.
సిద్ధారం గ్రామంలో ఇంత భారీ ఎత్తున ఇందిరమ్మ రాజ్యం నచ్చి ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు అందరూ జనాలందరూ మెచ్చుకొని కాంగ్రెస్కి ఆశీర్వాదాలు ఇవ్వాలని ఇవాళ భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కాంగ్రెస్ కుటుంబంలోకి స్వాగతం పలుకుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.